తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవికుజులు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో చంద్రుడు, పంచమ రాహు, షష్టమంలో శనైశ్వరుడు, దశమ బృహస్పతి, ఏకాదశి కేతువు, ద్వాదశంలో శుక్రుని యొక్క సంచారం. ఇక జన్మరాశిలో రవికుజుల సంచారం తులారాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. గోచార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారంలో జన్మరాశిలో కుజుని సంచారం వల్ల ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతంలో తీసుకున్న రుణాలు, ధన విషయంలో కొంత సానుకూల పరిస్థితులు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే గురుబలంతో కూడుకున్న తులారాశి వారికి దశమస్థిత బృహస్పతి నుంచి భాగ్యస్థిత గురువు సంచారం నుంచి దశమస్థిత గురువు యొక్క మార్పు అన్నింటా కుటుంబ విషయాల్లో శుభకార్యాచరణకు శ్రీకారం చుడుతున్నారు. శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. వ్యాపారపరంగా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో మార్పులు చేసుకుంటారు. గతంలో చేసే వ్యాపారాల కన్నా భిన్నంగా నూతన నిర్ణయాలతో ముందుకెళ్తారు. ధైర్య సాహసాలు పెరుగుతాయి. చక్కటి కార్యాచరణతో ముందుకెళ్తారు. ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు. వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంది. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి నిర్ణయాలు తీసుకునే వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు అనుకూలమైన వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు సినీ, రాజకీయ, కళారంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనేశ్వరుని సంచారం వల్ల real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో తులారాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో ముఖ్యంగా జన్మరాశిలో కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన స్తబ్దత కానివ్వండి, రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి కానీ, ఫైనాన్షియల్గా మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్స్, అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారికి భూములు కొనుగోళ్లు, మధ్యవర్తిత్వం, ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్, కోర్టు వ్యవహారాల నుంచి విజయం సాధించడం కోసం సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని మంగళవారం రోజు చేసుకోవటం తులారాశి వారికి విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ రాశి వారికి ప్రతిరోజు కూడా తులారాశి వారు సూర్య నమస్కారాన్ని, సూర్య ఆరాధన చేసుకోవటం, ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం వల్ల అమ్మవారి దర్శనాన్ని శుక్రవారం రోజు చేసుకోవటం విశేషమైన ఫలితాలతో విజయాలు సాధించుకునే వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.